Hey hi hello guys, this is Akhil, welcome back to our channel. So మనం ఇంకా లేట్ చేయకుండా ఆల్రెడీ తమ్నెల్లో చూసే ఉంటారు thandel. ఈ thandel movie గురించి మాట్లాడుకుందాం. ఆల్మోస్ట్ మనకు మూవీ రిలీజ్ అయిపోయి అయితే టూ డేస్ అవుతుంది. సో ఇప్పుడు మరి thandel గురించి ఎందుకు ఇలా మాట్లాడుకుంటున్నాం అనే దాని గురించి కూడా క్లియర్ కట్గా మాట్లాడుకునే ప్రయత్నం చేస్తాం. సో ఎక్కువ లాగ్ చేయకుండా జనరల్గా మూవీ విషయానికి వచ్చేస్తే చాలా అంటే దా దాదాపు ఒక త్రీ మంత్స్ నుంచి కానీ సోషల్ మీడియాలో ఎప్పుడైతే ఆ బుజ్జితల్లి అనే సాంగ్ ట్రాక్ ఎప్పుడైతే రావడం జరిగిందో ఇంకా ఆల్మోస్ట్ అందరికీ ఇక నాచ నాగ చైతన్య ఫ్యాన్స్ కానీ లేదంటే ఇప్పుడు సాయి పల్లవి ఫ్యాన్స్ కానీ ఏదో మంచి మూవీ రాబోతుంది, హండ్రెడ్ పర్సెంట్ హిట్ కొట్టేస్తుంది, బ్లాక్ బస్టర్ అయిపోతుంది అనే సందర్భంలో చాలా వరకు కూడా ఈ మూవీ డిసప్పాయింట్ చేసిందని చెప్పొచ్చు. రైట్, మీరు విన్న నిజమే. ఎలా మూవీ డిసప్పాయింట్ అయింది అనేది కూడా మనం మాట్లాడుకుందాం. మీకు ఎలా అనిపించింది మూవీ? నాకైతే okay, but I'm emotionally not connected. Yes, మీరు అనేది నిజమే. ఎందుకంటే జనరల్గా ఇప్పుడు thandel అనే మూవీ గురించి ఎప్పుడైతే ప్రమోషన్ స్టార్ట్ చేయడం జరిగిందో, అంటే మూవీ ఎలా ఉండబోతుంది ఏంటి, ఆ ప్రీ రిలీజ్ ఈవెంట్లో డైరెక్టర్ కానీ లేకపోతే అక్కడ హీరో హీరోయిన్ లేదంటే ప్రొడ్యూసర్స్ కానీ మాట్లాడే సందర్భంలో జనరల్గా ఏ మూవీ రిలీజ్లో అయినా కూడా ప్రీ రిలీజ్లో ఇలా ఉంటుంది అలా ఉంటుంది, హండ్రెడ్ పర్సెంట్ మీకు నచ్చుతుంది, సినిమా హిట్ అవుతుంది అని చెప్పే సందర్భాలు అయితే ఎక్కువ కనబడతాయి. బట్ ఈ సినిమాలో ఇది మిస్టేక్ అంటారా లేకపోతే ఇంకేదంటారా లేకపోతే వాళ్ళ ఇంటెన్షన్ ఎలా ఉందో మనకు తెలియదు. బట్ జనరల్ ఇప్పుడు సోషల్ మీడియాలో చాలామంది ఫ్యాన్స్ కానీ లేకపోతే కొంతమంది you know social media influence వాళ్ళు మాట్లాడే దాని గురించి మాత్రం మనం డిస్కషన్ చేస్తున్నాం. ఇక్కడ ఎవరిని ఎలా ఉద్దేశించి ఏం లేదు. సో జనరల్గా సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్కి ముందే దాని తర్వాత ఏదైతే ఈ thandel సంబంధించిన క్యారెక్టర్స్ మెయిన్ క్యారెక్టర్స్ ఎవరైతే ఉంటారో సో వాళ్ళని డైరెక్ట్ ఆన్ స్క్రీన్లో ఇంటర్వ్యూ చేయడం అనేది ఇక్కడ పెద్ద డ్రాప్ పాయింట్ అయిందని చెప్పొచ్చు. రైట్, ఎందుకంటే సినిమా జనరల్గా మనం గతంలో కొన్ని సినిమాలు ఏదైనా ట్రూ స్టోరీస్ ఏదైతే ఉంటాయో సో జనరల్గా అవి ఎలా అంటే మనకు సినిమా తీసి సినిమా విడుదలయ్యి జనాల్లోకి వచ్చి ఫేమస్ అయ్యేదాకా కూడా తెలియదు, ఓహో ఇది నిజమైన కథనా, ఓ ఇలా జరిగిందా, ఇలా అయ్యిందా అని చెప్పేసి. కానీ ఇక్కడ thandel విషయానికి వచ్చేస్తే కనుక మనకు సినిమా రిలీజ్ అవ్వకముందే ఆల్రెడీ అక్కడ ఎవరు అంటే అక్కడ సత్య కానీ లేదంటే రాజు కానీ వీళ్ళిద్దరు అసలు ఎవరు, ఈ క్యారెక్టర్ యొక్క బ్యాక్గ్రౌండ్ స్టోరీ ఏంటి, అసలు వీళ్ళు మత్స్యకారుల యొక్క జీవన విధానం ఎలా ఉంటుంది, ఎందుకు ఇలా ఉంది, అక్కడ ఉన్నటువంటి ఏదైతే ప్రభుత్వం కానీ లేదంటే గవర్నమెంట్ కానీ కొన్ని ఇష్యూస్లో ఎలా రియాక్ట్ అయింది అని చెప్పేసి సినిమాకు ముందే ఇక్కడ హీరో హీరోయిన్ వాళ్ళని ఇంటర్వ్యూ చేయడం వల్ల దాదాపుగా నైంటీ పర్సెంట్ సినిమా ఎలా ఉంటుందనేది మనకు ఆల్రెడీ తెలిసింది. సో జనరల్గా ఇక్కడ ఇదంతా లాగదు, ఒక్కటే చిన్న విషయం మాట్లాడుకుంటే సినిమాలో జనరల్గా ఏ లవ్ స్టోరీలో అయినా కూడా ఎండ్ ఆఫ్ the day ఏదో సంథింగ్ అవుతుంది అనేది అయితే మనం అందరం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అదేవిధంగా ఇక్కడ కూడా ఈ సినిమాలో కూడా ఏదో అవుతుంది అని అయితే హండ్రెడ్ పర్సెంట్ ఎక్స్పెక్ట్ చేసుకున్నారు. లైక్ మీకు అర్థమై ఉంటుంది మనం ఏం మాట్లాడుకుంటున్నామని. సో జనరల్గా ఈ ఈ సిచ్యువేషన్ చూసుకుంటే కనుక తండేల్లో కూడా ఎండ్ ఆఫ్ the day లాస్ట్కి హీరోకో లేదంటే సంథింగ్ హీరోయిన్కో ఈ ప్రేమ కథ నడుస్తున్న లాస్ట్లో ఏదో అవుతుంది అనుకునే సందర్భంలో ఇక్కడ ఆల్రెడీ ఇంటర్వ్యూలో వాళ్ళు చెప్పేశారు, మాకు ఇలా అయింది, మేము ఇలా ప్రేమించుకున్నాం, మా జీవన విధానం అయింది, నేను అక్కడ పాకిస్తాన్కి వెళ్ళడం, అక్కడ వాళ్ళతో మాటలు పడడం, లేదంటే ఫైట్ చేయడం, ఇండియాకి రావడం, ఇదంతా అయింది. అయితే ఇదంతా స్టోరీ అంతా ఇంటర్వ్యూలు చెప్పేసరికి జనరల్గా సినిమా చూసే వాళ్ళకి ఎలా ఉంటుంది, ఓహో వీళ్ళిద్దరు ఇంకా you know అంటే ఎలాగో ఉన్నారు, బట్ కాకపోతే ఏంటంటే ఓకే ఇంత కష్టపడ్డారు, ఇలా అయ్యింది, ఇన్ని అవమానాలు ఎదుర్కొన్నారు, ఇంత ఇబ్బంది పడ్డారు, ఓకే ఒక మత్స్యకారి యొక్క జీవన విధానం కూడా ఇంత చాలా భయంకరంగా ఉంటుంది అనేది మనకు మంచిగా కళ్ళ కట్టినట్టు ఒక సినిమా చూపెట్టడం ఓకే. కాకపోతే మేబీ ఒకవేళ వీళ్ళు సినిమా రిలీజ్ అయిన తర్వాత ఈ ఇలాంటి ఇంటర్వ్యూస్ పెడితే ఇంకా బాగుండేమో అనేది చాలా వరకు చాలామంది అయితే సోషల్ మీడియా అనడం జరిగింది. అదేవిధంగా దాన్నే మనమైతే ఇప్పుడు మాట్లాడుకుంటున్నాం. అయితే ఈ ఇంటర్వ్యూ కనుక సినిమా రిలీజ్ అయిన తర్వాత పెడితే చాలా బాగుండేది. ఈ ముందు పెట్టడం వల్లనే చాలా వరకు కూడా చాలామంది సినిమా చూడడానికి కూడా కొద్ది ఇష్టపడలేదు అనేది అయితే మనం ఇక్కడ చూడొచ్చు. పర్టికులర్గా జనరల్గా కలెక్షన్లు ఎంత చూపెట్టేటినా, ఆ థియేటర్స్ ఎంతవరకు బ్లాక్ అయినా కూడా కొన్ని సందర్భాలలో మనం ఇక్కడ అబ్జర్వ్ చేస్తే మనకు క్లియర్ కట్గా కనబడుతుంది. సో జనరల్గా ఇక thandel సినిమా థియేటర్ల పరంగా కానీ లేదంటే కలెక్షన్స్ పరంగా కానీ ఎవ్రీథింగ్ ఓకే. సినిమా కథ నడవడం కానీ లేదంటే ఒక ట్రూ లవ్ స్టోరీని వాళ్ళు మనకు చూపెట్టడం కానీ ఇదంతా ఓకే. కానీ ఈ ఒక్క చిన్న బిట్ ఏదైతుందో ఇది కనుక వాళ్ళు ముందే రివీల్ చేయకుండా సినిమా ఆఫ్టర్ that reveal చేస్తే కనుక హండ్రెడ్ పర్సెంట్ సినిమా ఇంకా మంచి రీచ్ ఉండేది. తర్వాత కూడా చాలామంది ఓహో వీళ్ళిద్దరైనా రియల్ సత్యరాజు అనేది కూడా చాలామంది తెలిసేది. కానీ సినిమా ముందే చూపెట్టడం వల్ల ఏంటంటే కొద్ది వరకు అయితే డిసప్పాయింట్ అనేది అయితే జరిగింది. ఇది వచ్చేసి మొత్తానికి thandel యొక్క మేజర్ మిస్టేక్ అని చెప్పొచ్చు. అంటే సినిమా ఎలా అంటే వాళ్ళు చాలా కష్టపడ్డారు, చాలా బ్యాక్గ్రౌండ్ వర్క్ ఉంది, అలా అని చెప్పేసి సినిమా ఎలా ఇలా ఉంది అలా ఉందని మేమైతే మనం దాన్ని అయితే తక్కువ అంచనా వేయడానికి లేదు. హండ్రెడ్ పర్సెంట్ సినిమా చాలా బాగుంది. బట్ ఒక్కటే ఆ రివీల్ చేయడం అనేది కొద్దిగా లేకపోతే ఇంకా భయ అంటే జనాలు అరే ఏమైంది ఏంటి అసలు ఆ స్టోరీ ఎలా ఉండబోతుంది అనేది పెరిగి చాలామంది ఆడియన్స్ థియేటర్ వైపు వెళ్ళడానికి ఎక్కువ ఛాన్సెస్ దొరికేదేమో అనేది మా అభిప్రాయం, చాలామంది వరకు కూడా అనుకుంటున్నారు. సో అదే విషయం గురించి అయితే క్లియర్ కట్గా మనం డిస్కస్ చేసే ప్రయత్నం చేసినాం. అండ్ సెకండ్ థింగ్ అప్డేట్ వచ్చేసి ఏంటంటే ఈ సినిమా నెట్ఫ్లిక్స్లో దాదాపు ఎనిమిది వారాల తర్వాత రాబోతుందనే అప్డేట్ కూడా మనకు రావడం జరిగింది. అయితే ఎవరైతే సినిమా చూడలేదో అంటే థియేటర్ వెళ్ళి చూడలేదో సో వాళ్ళు ఓటీటీ ద్వారా చూసి ఒకసారి మీరు కూడా ఒకసారి అంటే ఆలోచించండి, ఓకే ఓకే అచ్చా ఇది మేబీ రివీల్ కాకుండా ఇంకా బాగుంటుందేమో అని చెప్పేసి అయితే మీరు కూడా ఒకసారి you know దాన్ని ఆలోచించే ప్రయత్నం చేయండి. సో ఇది ఇప్పటి వరకు ఉన్న లేటెస్ట్ మూవీ అప్డేట్ అండి. సో ఇంకా మూవీస్లో కానీ లేదంటే సమ్ డిఫరెంట్ టాపిక్స్ మళ్ళీ కలిసే ప్రయత్నం చేద్దాం. సో this is topic. మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు keep watching our channel guys.